హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ ఫంక్షన్లో వేసే క్రిస్పీగా ఉండే బెండకాయ ఫ్రై. ఈ విధంగా చేయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ముందుగా బెండకాయ ముక్కలు కట్ చేసుకోండి. ఆ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఒక అరగంట అయినా అలా ఉంచేస్తే కొంచెం జిగురన్నా పోతుంది. ఆ విధంగా కాసేపు ఆరబెట్టుకోండి. ముందుగా బౌల్ తీసుకుని ఒక స్పూను గరం మసాలా వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, ఒక స్పూన్ వేసి అర స్పూను కారం వేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత సాల్టు, 2 స్పూన్లు బియ్యం పిండి, 3 స్పూన్ల వరకు జొన్న పిండి, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. అన్నీ కలిసేటట్టు స్పూన్ తోటి ఒకసారి కలుపుకోండి. బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు బెండకాయ ముక్కలు అందులో వేసేసుకుందాం. వేసేసుకుని ఆ మసాలా అంతా ఒకసారి పొడిది ముక్కలకు పట్టించండి. ఆ విధంగా ముక్కలకు పట్టించేసాక కొంచెం వాటర్ వేసుకోండి. కొద్దిగా చిలకరించినట్టు వేసుకుని అప్పుడు కలుపుకోండి. మళ్ళీ సరిపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోండి. ఆ విధంగా వేసుకుని మళ్ళీ కలుపుకోండి. అడిగిన మసాలా ఉండిపోతుంది కాబట్టి కిందది కూడా తీసి కలపండి. ఆ విధంగా తీసి కలపండి. కలిపేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసాక, ఆయిల్ వీటెక్కాక వేరుశెనగ గుళ్ళు వేసుకోండి. ఆయిల్లో అపకపెట్టి అపకలో వేసుకోండి వేరుశెనగ గుళ్ళు. ఆ విధంగా ఫ్రై చేసుకోండి. వేగిపోయినాయి కదా, తీసేసుకుని కరివేపాకు కూడా వేసుకోండి. అది కూడా తీసేసుకోండి. మనం కలుపుకున్న బెండకాయ ముక్కలు విడివిడిగా ఆ విధంగా వేసుకోండి.
ఆ విధంగా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకోండి. తీసేసుకున్నాక న్యూస్ పేపర్ మీద వేస్తే ఆయిల్ పీల్చుకుని అలా వేయటం వలన బెండకాయ ముక్కలు ఇంకా క్రిస్పీగా ఉంటాయి. ఆ విధంగా విడివిడిగా వేసుకోండి. వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫంక్షన్లో వేసి బెండకాయ ఫ్రైలా ఉంటుంది. ఈ రకంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సాంబార్లోకి, చారుల్లోకి, పప్పుచారులోకి చాలా బాగుంటాయి ఇలా నంజుకుంటాకి. రెడీ అయిపోయినాయి క్రిస్పీగా ఉండే బెండకాయ ఫ్రై. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి క్రిస్పీగాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్స్ రూపంగా కూడా తెలియపరచండి.